టమాటాలు ముక్కలు చేసుకుని ఇలా కుక్కర్ గిన్నెలో వేసుకోవాలి. దీంట్లో నేను కోకం వేస్తున్నాను. ఇది మలబార్ చింతపండు, సేంద్రలో వాడుతున్నా. నేను కారం కూడా వేస్తున్నాను. సగం కారం ఇప్పుడు వేసుకుంటున్నా. ఇప్పుడు దీన్ని ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఉడికింది. దీన్ని మెత్తగా చేసుకోవాలి. తర్వాత ఇలా అయింది. ఇప్పుడు మూకుడు వేడి చేసి పోపు రెడీ చేద్దాం. ఆవాలు మెంతులు వేద్దాం. కలిపి పసుపు వేసి పసుపు కూడా కలిపి పచ్చడి ఇందులో వేయాలి. కారాన్ని పులుపుని బ్యాలెన్స్ చేయడానికి ఈ మాత్రం బెల్లం వేసుకోవాలి. ఇందులో ఈ మాత్రం మెంతి పొడి వేసుకుని చక్కగా కలిపి దింపుకోవాలి. చక్కగా తయారైన టమాటా పచ్చడిని దైవ నివేదన చేసి వడ్డించాలి. Thank you for watching.